విజనరీ విజనరీ అనే డప్పు కొట్టుకునే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గత టీడీపీ నాయకులు గత ప్రభుత్వంలో ప్రభుత్వ బడుల్లోని English medium విద్యపై అవాకులు చవాకులు పేలారు. జగన్మోహన్ రెడ్డిని కిండల్ చేశారు, జగన్మోహన్ రెడ్డిని తప్పుగా మాట్లాడారు, English medium విద్యపైన తప్పుగా మాట్లాడారు. మేమంతా తెలుగులో చదువుకోలేదా, ఇప్పుడు మాత్రం ఈయన English medium అంటూ తెలుగు భాషను నాశనం చేస్తున్నాడు అని అన్నారు. మరి ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ బడులకు వెళ్ళేసి విద్యార్థులతో ఇంగ్లీష్ మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. ఇంగ్లీష్ మీడియమే వద్దన్న ఈ ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి విద్యార్థులను ఇంగ్లీష్లో ప్రశ్నించే హక్కు మీకు ఎక్కడ ఉంటుంది? విజనరీ విజనరీ అనే డప్పు కొట్టుకునే మీరు గత ప్రభుత్వంలోని ప్రభుత్వ బడుల్లో పిల్లలు ఎలా మా ఇంగ్లీష్ మాట్లాడారో ఈ ప్రభుత్వంలో మీరు మాట్లాడుతుంటే కూడా సమాధానం చెప్పలేని స్థితిలో ఎలా ఉన్నారు? సోషల్ మీడియాలో మీరు మీ ప్రభుత్వంపై ఎలా కామెంట్లు చేస్తున్నారు? విజనరీ విజనరీ అని డప్పు కొట్టుకుంటున్న చంద్రబాబు నాయుడు గారికి ఈ వీడియో ఒక్కసారి చూపించాలనే ఉద్దేశంతో నేను మీ ముందుకు రావటం జరిగింది.
First of all, thank you for giving this beautiful opportunity to me, sir. Well, really, sir, you launched a beautiful program, Amma Vodi, sir. Because of Amma Vodi, you are helping all the people, sir, there who are poor but sending their children to school, sir. Through the implementation of this scheme, many students are getting excitement and went to school and visit seats, sir. To be frank, sir, I'm an average student in the classroom, sir. I have no special identity. I am really shy guy.
Oh, Mister Jagan Mohan Reddy, uh, we are so happy to have you as our chief minister, and uh, so we are so glad uh, with your Amma Vodi, uh, we are getting so much of money, and we are so happy. Our parents are so grateful to you. ఏమైందిరా? పదో క్లాస్ పరీక్షలు ఏమైంది? నలుగురిని తెచ్చి ఇంగ్లీష్ లో మాట్లాడించడం కాదు, మాకు తెలుసు ఇంగ్లీష్ లో మాట్లాడటం యాక్సెంట్ తో. అంతా ఒక drama.
First year you are studying here? First year here ఈ క్యాంపస్ లో, this campus first year.
Is this your first year in the campus?
Okay, what is your experience? How is the institute, school?
Do you like being in the school? Do you enjoy the school? Sir's asking that.
ఏమైందిరా?
ఇది పరిస్థితి. English medium విద్యపై టీడీపీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు గతంలో చంద్రబాబు అనుకూల మీడియా ఎలా కామెంట్లు చేశారు మీరందరూ కూడా ఈ ఒక్క ఉదాహరణ చాలు, ఈ వీడియో చాలు.
మీరందరూ కూడా గతంలో చూశారు. ఇప్పుడు ఆ వీడియో ఒక్కటి చాలు మీరు గతంలో వీళ్ళు ఎలా కామెంట్ చేశారు, జగన్మోహన్ రెడ్డిని ఎలా ఎగతాళి చేశారు. ఇప్పుడు Chandrababu Naidu గారు ప్రభుత్వ బడులకు వెళ్ళేసి ఆ పిల్లలతో ఇంగ్లీష్ మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉంటే ఒక్కరు కూడా ఒక్క ముక్క కూడా ఆయనకు సమాధానం చెప్పట్లే. చదువులు చెప్తే వాళ్ళు సమాధానం చెప్తారు, చదువులు చెప్పకపోతే వాళ్ళు పిల్లలు ఎలా సమాధానం చెప్తారు? విజనరీ విజనరీ అని డబ్బు కొట్టుకునే మీ ప్రభుత్వంలో ప్రభుత్వ బడులు ఇలా ఉన్నాయి. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో English medium విద్యతో టప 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 ఇంగ్లీషు మాట్లాడుతూ ఎక్కడైనా సరే ఎవరైనా సరే డిఈఓ వచ్చినా సరే, సీఎం వచ్చినా సరే, మంత్రి వచ్చినా సరే ఇంగ్లీష్ ఆ విధంగా మాట్లాడటం గత జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి తర్ఫీదు ఇచ్చాడు, ట్రైనింగ్ ఇచ్చాడు. కానీ ఈ ప్రభుత్వంలో ప్రభుత్వ బడులను పట్టించుకునే నాదుడెవడు? నారాయణ ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళు ఉండగా, ఏపీ మినిస్టర్ నారాయణ ఉండగా ప్రభుత్వ బడుల్ని పట్టించుకునే నాదుడెవడు అంటున్నాను. విజనరీ విజనరీ అని డప్పు కొట్టుకునే ఏపీ ముఖ్యమంత్రి Chandrababu Naidu గారి ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఎంత తేడా ఉందో మీరందరూ తెలుసుకోవడానికి ఈ ఎగతాళి మాటలు సోషల్ మీడియాలో నెటిజన్లు ఎలా ట్రోల్ చేస్తున్నారో మీ అందరికీ చూపించడానికి నేను మీ ముందుకు రావటం జరిగింది. మీరే అర్థం చేసుకోవాలి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ప్రభుత్వ బడులు ఎలా ఉన్నాయి, చదువులు ఎలా ఉన్నాయి.